టిప్పర్లో ఓవర్లోడ్, ఓవర్ స్పీడ్ వెరసి ఇరవై మంది ఉసురు తీసింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో జరిగిన ప్రమాదం కొన్ని కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. బస్సును ఢీకొట్టిన టిప్పర్ షాద్నగర్ నుంచి కంకర తీసుకుని వస్తున్నట్టు గుర్తించారు. వికారాబాద్ చిట్టంపల్లి గేట్ దగ్గర అన్లోడ్ చేయడానికి ఆ టిప్పర్ వెళ్తుందని చెబుతున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో టిప్పర్లో కంకర ఓవర్లోడ్తో ఉంది. నిబంధనల ప్రకారం లోడ్ ముప్పై ఐదు టన్నులకే అనుమతి ఉంది. కానీ దాదాపు యాభై నుంచి అరవై టన్నుల కంకరతో వెళ్తున్నట్టు గుర్తించారు. అతివేగంతో అదుపు తప్పి బస్సును ఢీకొట్టింది టిప్పర్. ఇక రంగారెడ్డి జిల్లా బస్సు ప్రమాదంపై విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. మృతుల కుటుంబాలకు ఏడు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. క్షతగాత్రులకు రెండు లక్షల ఆర్థిక సాయం ప్రకటించింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను మంత్రులు పొన్నం, శ్రీధర్ బాబు పరామర్శించారు. సహాయక చర్యలు, బాధితులకు అందుతున్నటువంటి వైద్యంపై సమీక్షించారు. చేవెళ్ల ప్రమాదం కలిచివేసిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రమాద దృశ్యాలు బాధ కలిగించాయని, బాధితుల కుటుంబాలకు అండగా ఉంటామన్నారు సీఎం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం తీరని విషాదాన్ని నింపింది. మీర్జాగూడలో టిప్పర్ బీభత్సం సృష్టించింది. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్ అదుపు తప్పి బస్సుపై బోల్తా పడింది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. మొత్తం ఇరవై మంది మృతి చెందారు. పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. బాధితులను చేవెళ్ల, వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాయపడ్డ వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల్లో పసికందు కూడా ఉండటం కలిచివేస్తుంది. కంకర్లోడ్తో వెళ్తున్న టిప్పర్ ఆర్టీసీ బస్సుపై పడటంతో బస్సు పూర్తిగా ధ్వంసమైంది. టిప్పర్ బోల్తా పడటంతో అందులో ఉన్న కంకరంతా కూడా బస్సులోకి పడిపోయింది. దీంతో ప్రయాణికులు కంకరలో కూరుకుపోయారు. దీంతో ప్రాణ నష్టం ఎక్కువగా జరిగింది. వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్టీసీ డిపో డిపోకు చెందిన బస్సు హైదరాబాద్ బీజాపూర్ హైవేపై వెళ్తుండగా టిప్పర్ ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో డెబ్బై మంది ప్రయాణికులున్నారు. టిప్పర్ ఢీకొట్టడంతో ఒక్కసారిగా ప్రయాణికులంతా ఉలిక్కిపడ్డారు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే కంకర మీద పడ్డంతో అందులో కూరుకుపోయారు. ఈ ప్రమాదంలో ఆర్టీసీ డ్రైవర్, టిప్పర్ డ్రైవర్ ఇద్దరూ మృతి చెందారు.
రైట్, ఓవరాల్ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి ఫోనులో అందిస్తారు. రవి
శ్రావణి, చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పంతొమ్మిది మృతదేహాల్లో పద్దెనిమిది మృతదేహాలకు పోస్ట్ మార్టం పూర్తయిపోయింది. ఒక డెడ్ బాడీ మాత్రం ఇంకా ఐడెంటిఫై చేయాల్సింది. వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా వస్తే వాళ్ళ నుంచి వివరాలు సేకరించిన తర్వాత ఆ మహిళ మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహిస్తారు. మొత్తం పద్దెనిమిది మృతదేహాలకు పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత వాళ్ళ వాళ్ళ బంధువులకు అప్పగించేశారు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పూర్తి వాళ్ళ వివరాలు సేకరించారు. ఎవరెవరు చనిపోయారు, ఏ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళని వివరాలు సేకరించారు. మరోవైపు మిగతా పంతొమ్మిది మంది కూడా పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. హెడ్ ఇంజురీ చాలా ఎక్కువ స్థాయిలో జరిగిందని చెప్తున్నారు. తను మాత్రం కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. మిగతా పద్దెనిమిది మంది కూడా కోలుకున్నారని చెప్తున్నారు. ఇన్ కేసు వాళ్ళకి ఏదైనా మెరుగైన వైద్యం కావాలి అని అనుకుంటే తిరిగి వాళ్ళని హైదరాబాద్ పంపించేందుకు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న బాడీస్ అయితే ఇప్పటి వరకు అన్ని వెళ్ళిపోయాయి. ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు అక్కా చెల్లెళ్ళు చనిపోవడం, మరొక కుటుంబంలో మరొక కుటుంబంలో ఒక తండ్రి, కూతురు, మనవరాలు. మనవరాలు కేవలం రెండు నెలల వయసు ఉన్నటువంటి పసికందు ఉంది. ఇది ఇక్కడ తీవ్రంగా కలిసివేస్తున్నటువంటి ఘటన. వాళ్ళంతా ఒకేసారి రావడం, అక్కడ ఉండి తల్లడిల్తా ఉండడం, వాళ్ళు మొత్తం చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రి అంతా రోదనలతో నిండినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళు ముగ్గురు కాలేజీకి వస్తున్నటువంటి టైంలోనే చనిపోయినటువంటి ఇన్సిడెంట్. మరొకవైపు ఈయన తండ్రి తన కూతుర్ని భర్త దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తా ఉన్నాడు. డెలివరీ అప్పటి నుంచి ఇక్కడే తల్లిగారి ఇంట్లో ఉంటుంది. తిరిగి అత్తారింటికి పంపిద్దామని వెళ్తున్నటువంటి క్రమంలోనే ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. మరొకవైపు ఒక చిన్న బాబు ఉన్నాడు. బాబుకి చెవి నొప్పి వస్తుందని చెప్పి తండ్రి తీసుకొని వెళ్తున్నటువంటి క్రమంలో యాక్సిడెంట్ చోటు చేసుకోవడం, బాబు కూడా కంకరలో ఇరుక్కున్నాడు. జేసీబీ సహాయంతో దాదాపు గంట పాటు శ్రమించి ఆ బాబును బయటకు తీశారు. తను మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ కళ్ళ ముందే తండ్రిని కోల్పోవడంతో ఆ బాబు విలపిస్తున్నటువంటి తీరు చేవెళ్లలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కంటతడి పెట్టిస్తా ఉంది. మరొకవైపు ఇద్దరు స్కూల్ పిల్లలు ఉన్నారు. కేవలం నాలుగో తరగతి, మరో మూడో తరగతి చదువుతున్నటువంటి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. బస్సులో వస్తున్నటువంటి క్రమంలో తల్లి తండ్రి ఇద్దరిని కోల్పోయారు. ఇద్దరు పసిపిల్లలు అనాథలుగా మిగిలిపోయారు. ఇలాంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని కదిలిస్తే ఏదో ఒక సాడ్ ఇన్సిడెంట్ మనకు కనిపిస్తా ఉంది.
రవి
కావాల్సినటువంటి ఎవరైనా ఇంకా చేసుకోలేము అని అనుకుంటే ప్రభుత్వ సహాయం, ప్రభుత్వం నుంచి కూడా అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తాం. ఎవరైనా బస్సులో ఉన్నటువంటి వాళ్ళు బీద కుటుంబాలు ఉంటే వాళ్ళకు ఆర్థిక సహాయం అందించి పూర్తి అంత్యక్రియలు అయిపోయే వరకు మేము దగ్గరుండి చూసుకుంటామని చెప్పి కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఒక్కో కుటుంబానికి ఒక అధికారిని కూడా నియమిస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఘటన జరిగినటువంటి దానిపైన ఒక మెజిస్ట్రేట్ ఎంక్వైరీ, అదేవిధంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా ఆదేశిస్తున్నట్లు చెప్పారు. టిప్పర్ డ్రైవరు మేము ఇప్పటికీ గుర్తించారు. తను మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి, మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి టిప్పర్ ఓనర్ తో తను పనిచేస్తా ఉన్నాడు. రెండేళ్ల క్రితం ఈ టిప్పర్ ను కొనుగోలు చేసినట్లుగా గుర్తించారు. హెవీ లోడ్ తో వెళ్తుంది. కేవలం థర్టీ టన్స్ మాత్రమే ట్రావెల్ చేయాల్సినటువంటి టిప్పర్ దాదాపు యాభై ఐదు నుంచి అరవై టన్నుల వరకు తీసుకొని వెళ్తుండడం, దానికి తోడు ర్యాష్ డ్రైవింగ్, ఓవర్ స్పీడ్ గా ఉండడం కారణంగానే ఈ ఘటన జరిగిందని ప్రాథమికంగా పోలీసులు నిర్ధారిస్తున్నారు. శ్రావణి.
ఎస్ రవి, మిగతా మృతదేహాలకి పోస్ట్ మార్టం పూర్తవడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఇప్పుడు పూర్తయిన మృతదేహాల్ని బంధువులకు అప్పగించారా? డీటెయిల్స్ ఏంటి?
అంటే ఒక్కో మృతదేహానికి కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లోనే పోస్ట్ మార్టం పూర్తి చేస్తున్నారు వైద్యులు. అటు రంగారెడ్డి, వికారాబాద్ తో పాటు హైదరాబాద్ కు చెందినటువంటి మెడికల్ టీమ్స్ ను కూడా ఇక్కడికి రప్పించారు. అయితే ప్రస్తుతం కేవలం ఒక యువతి మృతదేహం మాత్రమే చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంది. తనకు సంబంధించినటువంటి బంధువులు ఎవరూ రాలేదు. ఇన్కేస్ వాళ్ళు ఎవరైనా వస్తే ఇమీడియట్ గా పది నిమిషాల్లో ఆ యువతి మృతదేహానికి ఇప్పుడు పోస్ట్ మార్టం చేసి వాళ్ళకు అప్పగించే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు పద్దెనిమిది మృతదేహాలకు పోస్ట్ మార్టం పూర్తయిపోయింది. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు బాడీస్ ని అప్పగించేశారు. Swami.
Right Ravi, thanks for the updates.
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు, కంకర్లో పోయారు.